newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గం రైజ్ సంస్థల అధినేత వైద్యులు ప్రవీణ్ పుల్లట రైజ్ సంస్థల ఆధ్వర్యంలో మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ సౌజన్యంతో శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ఉచిత కాన్సర్ స్కానింగ్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. గత కొద్దికాలంగా ఇచ్చాపురం నియోజకవర్గంలో మహిళలు బ్రెస్ట్ క్యాన్సర్ బారిన పడుతున్నారని, బయటకు తెలిస్తే ప్రజలేమనుకుంటారో అనే ఒక భావనతో తొలిదశలోనే బయటకు చెప్పుకోలేక ఇబ్బందులు పడుతున్నారని, దీనికోసం అవగాహన కల్పించేందుకు, వ్యాధిమూలలను గుర్తించేందుకు ఇచ్చాపురంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రవీణ్ పుల్లటకు ధన్యవాదములు తెలిపారు. మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కాన్సర్ బారిన పడకుండా ఉండాలని అశోక్ కోరారు. కాగా ఈ ఉచిత కాన్సర్ స్కానింగ్ పరీక్షలకు మహిళలు పాల్గొన్నారు.
రైజ్ CEO పుల్లట ప్రవీణ్ గారి సౌజన్యంతో క్యాన్సర్పై అవగాహన, అలాగే క్యాన్సర్ డయాగ్నోసిస్ చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఉద్దాన ప్రాంతం అనేది కిడ్నీ వ్యాధుల వల్ల అనేక రకమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో అనేక రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికీ కూడా చాలామంది, ముఖ్యంగా ఇటువంటి నియోజకవర్గాల్లో చాలామంది మహిళలు అవగాహన లేక క్యాన్సర్ బారిన పడుతున్నటువంటివి. ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్స్ అనేవి చాలా వరకు బయటికి తెలిస్తే ప్రజలేమనుకుంటారో అనే ఒక భావనతో చాలామంది ఎర్లీ దశలోనే ఇక దీన్ని బయటికి చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి దాని మీద అవగాహన కలిగించడం కోసం ఈరోజు మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వైజాగ్ వారు, అలాగే ప్రవీణ్ గారు టీమ్గా అయ్యి ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి అనుకోవటం చాలా మంచి శుభ పరిణామం. ఈ కార్యక్రమం ఇంకా అన్ని నియోజకవర్గాల్లో, అన్ని ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు. ఉదాహరణకి ఒరిస్సా పక్కనున్నటువంటి మన నియోజకవర్గంలో ఈ పాన్ చూయింగ్ హ్యాబిట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల అనేక రకమైనటువంటి ఓరల్ క్యాన్సర్స్ వస్తున్నాయి. అలాగే మనం విపరీతంగా కష్టపడి పనిచేసినటువంటి, ఎక్కువగా రైతాంగం మీద ఆధారపడినటువంటి నియోజకవర్గాలు మనవి. దీనివల్ల చాలామంది ఏదైతే లిక్కర్కి అలవాటు పడుతున్నటువంటి పరిస్థితుల వల్ల కావచ్చు, ఇలాంటి అనేక రకమైనటువంటి సమస్యల వల్ల క్యాన్సర్స్ వస్తున్నాయి. మరి దీని మీద ప్రత్యేకంగా అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా 45 సంవత్సరాల వయసు కన్నా తక్కువ ఉన్నటువంటి మహిళలకి ఇది చాలా ఉపయోగపడుతుంది. మరి ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడానికి మాకు సహకరించినటువంటి హాస్పిటల్ సిబ్బంది దేవేందర్ రెడ్డి గారు కావచ్చు, సంతోష్ గారు కావచ్చు, మరి అలాగే ఈ కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించాలనే ఒక మంచి ఆలోచనతో, ఎందుకంటే మరి రైజ్ సీఈఓగా ఈరోజు చాలామందికి సుపరిచితుడైనప్పటికీ కూడా మా నియోజకవర్గ వ్యక్తిగా మరి ఆయన కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాలని, ప్రారంభించాలని, ముఖ్యంగా సెంటిమెంటల్గా కూడా తూర్పు ప్రాంతం అనేది ఎప్పుడూ మంచి విజయాన్నే ఇస్తుంది. మరి ఈ ప్రాంతంలో మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం విజయవంతంగా వెళ్ళాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించాలని ఆకాంక్షిస్తూ ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలి ఈ కార్యక్రమాన్ని అందరినీ కోరుకుంటున్నాను.